హాయ్ అండి, ఎప్పుడు చేసినా అదిరిపోయే చికెన్ కర్రీ అండ్ బగారా అన్నం ప్రిపేర్ చేద్దాం. బగారా అన్నం కోసం 3 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టొమాటో, పచ్చిమిర్చి వేసి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పుదీనా, 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాస్ వాటర్ వేసి 1 టీ స్పూన్ గరం మసాలా వేసి మూత పెట్టి బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి కలుపుకొని మూత పెట్టి అన్నం ఉడకనివ్వాలి. చూడండి, అన్నం ఉడికింది, పలుకులు లేకుండా చాలా బాగా ఉడికేసింది. ఇప్పుడు చికెన్ కర్రీ కోసం గ్రైండ్ చేసుకున్న ఎండు కొబ్బరి, కట్ చేసుకున్న టొమాటో, ఉల్లిపాయ, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసి దాల్చిన చెక్క, మిరియాలు, లవంగం, షాజీరా, కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయాక రుచికి సరిపడ ఉప్పు, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి కలుపుకొని 2 టీ స్పూన్స్ పెరుగు వేసి బాగా కలుపుకొని అడుగంటకుండా నీళ్లు వేసి నూనె పైకి తేలాక క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి బాగా కలుపుకొని 1 టీ స్పూన్ కారం వేసి మూత పెట్టి నీళ్లు ఇంకిపోయాక నూనె పైకి తేలేంత వరకు ఉంచుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ టైం చేశానండి బగారన్నం చికెన్ కర్రీ. అసలు ఎలా ఉంటుందో ఎలా వచ్చిద్దో అనుకున్నాను, చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోలో కలుద్దాం.